CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాల వేసి నివాళులర్పించిన ఘట్కేసర్ municipal chairperson Shri Mulli Pavani Jangaiah Yadav, B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడారు. దళితుల పట్ల నాడు ఉన్న వివక్షను రూపుమాపేందుకు అంబేద్కర్ చేసిన పోరాటం మరవలేనిదన్నారు. అంటరానితనం గురించి ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. చిన్ననాటి నుండి తాను ఎదుర్కొన్న అంటరానితనాన్ని ఎవరూ ఎదుర్కోకూడదని అణగారిన వర్గాలకు అండగా నిలబడ్డారు. ఈ కార్యక్రమంలో bank chairman Singireddy, Congress party అధ్యక్షుడు M Mutyalu Yadav, vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు Bandaru Anjaneyulu Goud, Kadupolla Mallesh, SK Jahangir, Kuthadi Ravinder, market committee director Chiluguri Machender Reddy, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ముద్రా సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షుడు Konta Manjireddy, JAC committee chairman Maram Lakshmareddy, DCC కార్యదర్శి ఆంజనేయులు, మాజీ బ్యాంకు చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు మేకల దాసు, మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి, మాజీ వార్డు సభ్యుడు బర్ల దేవేందర్, ముదిరాజ్ మాజీ డైరెక్టర్ నరేష్ గౌడ్, అంబేద్కర్ సంఘం నాయకులు మీసల మల్లేష్, సత్యనారాయణ, రామ్దాస్, ఇరిటం శ్రీనివాస్, ఎస్ శ్రీనివాస్, గడ్డం శ్రీనివాస్, ఇరితం జగదీష్, కుతాది సతీష్, రాజేష్, మీసాల అరుణ్, ఫాయం యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ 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 కిందికి రావాల్సిందిగా అన్న అన్న ఒకసారి అందరు కిందికి రావాల్సి. అందరికీ జై భీమ్. ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం మరియు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అందరూ గట్టిగా ముక్త కంఠంతో జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమానికి చేసిన మన మున్సిపల్ చైర్మన్ ముల్లి పవన్ జగన్ గారికి, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గం రీ బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గారికి, మున్సిపల్ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మల్లేష్ అన్న గారికి.
మన గణేష్ గారికి, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు కార్యదర్శి అరుణ్ కుమార్ గారికి, ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఉన్న సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మేము ఎలాగైతే మేము రిజర్వేషన్ కోసం పోరాటం మేము చేస్తున్నామో ఆ రకంగా మీరు చేస్తే ఖచ్చితంగా మీ చట్టసభ వస్తుందని తెలియజేస్తూ, మరి దానికోసం మరి అందరూ కలిసికట్టుగా కులాలకు అతీతంగా మరి ఇలా తెలుసు బీసీలో 600 చిల్లర కులాలు ఉన్నాయి. అలా కాకుండా అందరూ ఐక్యంగా అయిపోయి మరి ఖచ్చితంగా చట్టసభలో.
అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈనాడు జంగయ్య యాదవ్ గారికి, మరియు వేముల మహేష్ అన్న గారికి, దాసన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారు ఒక పేద కుటుంబంలో పుట్టి కూడా మన ప్రపంచాన్ని జయించిందంటే అతని ఆశయం ఒక్కటే తప్ప
డబ్బుతో కూడుకున్న పని కాదది. అతని ఆశయం గొప్పది.
రాధాకృష్ణ గారికి అందరూ చప్పట్లతో స్వాగతం పలుకుదాం. అదేవిధంగా ఇప్పుడు మీసాల మల్లేష గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో 68వ వర్ధంతి సందర్భంగా జరిగే కార్యక్రమానికి సభ వచ్చిన మేకల దాసన్న గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మండల మున్సిపాలిటీ చైర్మన్ గారు మిల్లి పవన్ జంగయ్య గారు, మరి కాంగ్రెస్ నాయకులు మహేష్ గౌడ్ గారు, మరి అధ్యక్షులు మున్సిపల్ అధ్యక్షులు ఉత్తల్ యాదవ్ గారు, జంగయ్య యాదవ్ గారు, అలానే రాధాకృష్ణ గారు.
సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు మనకు దాదాపుగా ఇన్ని సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి మన రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయ్యి కూడా ఇన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాలు అవుతుంది. సో అయినా కూడా ఇప్పుడు మన భారతదేశంలో ఏమైనా మార్పులు ఉన్నాయా అని గమనిస్తే ఇప్పటివరకు అయితే అంటే మార్పులు అంటే జరుగుతున్నాయి, బట్ జరుగుతున్నాయేమో కానీ మనకు అంటే దేనికి అనుగుణంగా దానికి ఉన్నాయి. అంటే ఒకప్పుడు అంటరానితనం అనేది ఉండే, మనుషుల్ని ముట్టుకోకుండా గుళ్ళోకి రానియకుండా ఇటువంటి సందర్భాలు ఉండే. కొంచెం మాడిఫై అయింది. మాడిఫై అయినా కూడా మనుషుల్ని ఇప్పటికీ కూడా అంటే ఎక్కడ ఏ లెవెల్లో ఉండాలో ఆ లెవెల్లోనే ఉండాలి. కానీ అంబేద్కర్ గారు కోరుకునేది ఏంటంటే మనకు అంటే అంబేద్కర్ గారు మనకు ఇప్పుడు అణగారిన వర్గాలకు చెప్పింది ఏంటంటే మనకు విద్యా ఉపాధి అవకాశాలలో మనకి ఎప్పుడైతే వాళ్ళు ఎప్పుడైతే ఎదుగుతారో అప్పుడే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. అంబేద్కర్ భారత రాజ్యాంగ
ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నవంబర్ 26వ తారీఖు 2024వ తారీఖు వారికి భారత రాజ్యాంగం లిఖించి 75 సంవత్సరాలు గడిచింది. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన నాటిన ఒక విత్తనం, ఆ విత్తనమే ఈరోజు భారత రాజ్యాంగం అయింది. ఆ భారత రాజ్యాంగానికి 75 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆ 75 సంవత్సరాలలో భారతదేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ గా ముల్లి భవాని జంగయ్య గారు రావడానికి భారత రాజ్యాంగం మాత్రమే కారణమని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశం ప్రపంచంలో ఉన్న 60 దేశాల రాజ్యాంగాలు చదివి ఆయన 1956వ సంవత్సరం చనిపోవడం జరిగింది. భారత రాజ్యాంగం 1949వ సంవత్సరం రోజు భారత రాజ్యాంగం అమలు పరచడం జరిగింది. అంటే దాదాపు 7 సంవత్సరాలు, అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయే 7 సంవత్సరాల ముందు వరకు కూడా ఆయన భారత రాజ్యాంగం సమర్పించడం జరిగింది. అంటే ఆయన
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్న మేకల దాసన్న గారికి, అలాగే ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి జంగయ్య యాదవ్ గారికి, మున్సిపల్ అధ్యక్షుడు సోదరుడు ముత్యాల యాదవ్ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మీసాల మల్లేశన్న గారికి, మేకల దాసన్న గారికి, అలాగే నా తోటి మిత్రులకు మాజీ డైరెక్టర్ నరేష్ గౌడ్ గారికి, మన అన్న డిసిసి సెక్రటరీ అలాగే నరసింహరావు గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ, ఇక్కడికి వచ్చేసిన ఆల్ పార్టీస్ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు మరియు వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈ భారతదేశంలో ఒక రాజ్యాంగాన్ని నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈ బ్లాక్ అధ్యక్షులు మహేష్ అన్న గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారికి, అలాగే మన మేకల్ దాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన మా గౌరవ కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి, ప్రతి ఒక్క అన్ని పార్టీల సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినది గొప్ప రాజ్యాంగం అనేది గొప్పది. ఎందుకంటే అందులో భాగంగానే ఈరోజు మహిళగా మన ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ కాగలిగిన అంటే అంత అతిశయోక్తి కాదు. అలాంటి మహిళలకు ప్రత్యేకంగా చట్టసభలలో ఉండాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో పొందుపరిచిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినది మంచి రాజ్యాంగం, అన్ని భారత రాజ్యాంగం గొప్పది అన్ని రాజ్యాంగంలో అనేది. ఎందుకంటారంటే ప్రతి అందరి వాడు బాబాసాహెబ్ ఒక్క కులానికి కాదు, ఒక మతానికి కాదు, ప్రతి అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకే కాదు, అన్ని కులస్తులకు కూడా న్యాయం జరగాలని, తను బీసీలకు కూడా న్యాయం జరగాలని ఈరోజు పొందుపరిచింది కాబట్టి మనం అన్ని సభల్లో ముందుకెళ్ళగలుగుతున్నాం. అలాంటి నాయకుడిని ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ తరఫున ప్రతి వారం కూడా మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోనే పూలమాల కార్యక్రమం జరుపుకుంటున్నాము. అలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అరుణ్ కుమార్ గారికి, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మన రాధాకృష్ణ గారు కూడా ఈరోజు పూలన్నీ సమర్పించడం జరిగింది. అలా ప్రతి ఒక్కరు కూడా మన ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొస్తూ యువతను ముందుకు తీసుకోవచ్చు, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకోవచ్చున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై భీమ్.